మార్చి 22 వృషభ రాశి వారికి జరగబోయేది ఇదే. ఒంటరిగా రూమ్లో ఈ వీడియో చూడండి. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 మార్చి 22న వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ప్రధానమైన అంశాలు ఏమిటో, అలాగే ఈ యొక్క రాశి వారికి జరగబోయేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అలాగే జీవితంలో నిరాధారణకి లోనైన సందర్భాల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా ముందుకు సాగుతారు. ముఖ్యంగా 2025 మార్చి 22న వీరి యొక్క దినఫలాల ప్రకారం మీరు కొన్ని అంశాల్లో చాలా రహస్యంగా ఉండాలి. ఎందుకంటే కనుక మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి కొన్ని పర్సనల్ విషయాలు మీతో పాటు పనిచేస్తున్న వ్యక్తులు కావచ్చు, లేదా మీ యొక్క సన్నిహితులు కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, మీతో పాటు పనిచేస్తున్న వ్యక్తులు కావచ్చు, లేదా మీ యొక్క సన్నిహితులు కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, తెలుసుకోవడానికి ప్రయత్నం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో ఏ చిన్న పొరపాటు గురించి మీరు వారితో చెప్పినా కానీ దాన్ని అవకాశంగా చేసుకుని 10 మందిలో మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే వృషభ రాశి వారికి మిగిలిన అంశాలు మాత్రం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం క్రితం వదిలేసినటువంటి ఒక పనిని ఈ రోజు మీరు పూర్తి చేయగలుగుతారు. ఆ పని పూర్తి చేయడంలో కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు అనేది లభించబోతుంది. ఈ రాశి వారికి నూతన ఉద్యోగం చేస్తున్న వారికి ఒక అవకాశం వస్తుంది. మీకైతే కనుక చక్కటి పరిష్కార మార్గాలు చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి సమస్యల్లో చిక్కుకొని ఆ సమస్యకు పరిష్కారం దొరకక మీరు బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం దొరికే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఏదైనా నూతన వ్యాపారానికి సంబంధించి పెట్టుబడి కోసం, లోన్ల కోసం అప్లై చేసుకుని ఉంటే కనుక లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. మీరు నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి కీలకమైన నిర్ణయాలను అయితే తీసుకోబోతున్నారు. కానీ అనుభవం లేని వ్యాపారాల జోలికి అస్సలు వెళ్లకండి. నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడబోతుంది. అలాగే మీరైతే కనుక ఏదైనా విషయం గురించి అప్డేట్ కోసం ఎదురుచూస్తున్నట్లయితే దానికి సంబంధించిన మీకు అప్డేట్ అయితే అందబోతుంది. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా అలాగే అపారమైన పుణ్యఫలాన్ని పొందుకుంటారు. అలాగే మీ యొక్క శివారాధన చక్కటి ఫలితాలను కలిగిస్తుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.